హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. డిసెంబర్ పదహారు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి పాడ్యమి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. వారం సోమవారం, ఇందువాసరే. నక్షత్రం ఆరుద్ర తెల్లవారుజామున మూడు గంటల వరకు. యోగం శుక్లం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు. కరణం కౌలువ మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు. తదుపరి తైతుల రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. సూర్యరాశి వృశ్చికం, చంద్రరాశి మిథునం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఈ రోజు నుండి ధనుర్మాస ప్రారంభం మరియు ఆరుద్రోత్సవం. ధను సంక్రమణం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.